మోడీ ఏపీలో పర్యటించబోతున్నారు. ఈ దేశకు సంబంధించి మనం మాట్లాడుతున్నాము. మరి రేగడి లక్ష్మణరావు గారు జనసేన అధికార ప్రతినిధి ఉన్నారు. నమస్తే అండి రేగడి లక్ష్మణరావు గారు. లక్ష్మణరావు గారు, మరి సెకండ్ లిస్ట్ వస్తే మరి జనసేనది ఎలా ఉండబోతోంది? అంతా రెడీ అయిపోయిందని అంటున్నారు, కానీ మరి సీట్ల కుదింపుకు సంబంధించి మొదటి నుంచి అంటే కాపు సామాజిక వర్గం కాస్త గుర్రుగానే ఉంది అన్న వార్తల నేపథ్యంలో ఇంకా ఎలా ఉందండి? అంటే కాపు సామాజిక వర్గాన్ని నుంచి ఎలాంటి ఆగ్రహావేశాలు వ్యక్తం అవుతున్నాయి? మీది మాది ఇదేమి ఒక కులపు పార్టీ కాదని చెప్పినా అవునన్నా కాదన్నా కాస్త కాపు సామాజిక వర్గం నుంచి ఒక రకమైన ఇది కనిపిస్తూ వస్తుంది, దాన్ని ఏమంటారండి?
అర్చన గారు, ముందుగా మీకు అలాగే ప్యానల్ ఉన్నటువంటి కిరణ్ గారికి, అలాగే టీడీపీ సభ్యుల వ్యక్తికి, inews వీక్షకులకి హృదయపూర్వక నమస్కారం అండి.
నమస్తే.
మరి pawan klayan గారు ఒకటే చెప్తా ఉన్నారు, ఎన్ని సీట్లు మనం తీసుకున్నాం అన్నది కాదు, గెలిపే మన జయం. నేను తీసుకున్నాను, నేను తగ్గాను అంటే దానికి ఒక వ్యూహం ఉంది, అది మీరు ఎందుకు గమనించట్లా? మనం సీట్ల వైపే మీరు ఎందుకు చూస్తూ ఉన్నారు? ఈ రోజున సీట్లు అమ్మ, ఈ రోజున పొత్తు కుదిరింది, జనసేన టీడీపీ బీజేపీ పొత్తు కుదిరిందంటే దానికి మెయిన్ ఫ్యాక్టర్ pawan klayan గారు. నేను ఎన్ని రకాలుగైనా, నేను ఎంతకైనా తగ్గుతాను, జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి పంపించడానికి, వైఎస్ఆర్ పార్టీ ఈ రాష్ట్ర విముక్తి కోసం నేను దేనికోసమైనా తగ్గుతాను అని చెప్పిన గల నాయకుడు pawan klayan. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో pawan klayan గారు రెండు చోట్ల ఓడిపోతే ఎంత దారుణంగా ట్రోల్ చేశారు వైఎస్ఆర్ పార్టీ ఐప్యాక్ టీం, ఎంత దారుణంగా మాట్లాడారు. ఇవన్నీ కూడా pawan klayan గారు ఆలోచించారు. ఏంటి రెండు చోట్ల ఎవరు ఓడిపోలేదండి ఈ భారతదేశంలో?
ఎస్
ఈ ఎంతమంది గొప్ప గొప్ప నాయకులు ఓడిపోయారండి. చిరంజీవి గారు రెండు చోట్ల పోటీ చేస్తే ఒక చోట్ల ఓడిపోయారు. ఎన్టీ రామారావు గారు లాంటి నాయకులు ఓడిపోయారు. మరి ఇందిరాగాంధీ లాంటి నాయకులు ఓడిపోయారు. చాలా మంది కూడా ఓడిన లేరా? ఇక్కడ గెలుపు ఒకటే కొలమానం కాదండి, ఓడిపోయినా సరే వ్యక్తి యొక్క నాయకత్వ లక్షణాలు ఖచ్చితంగా pawan klayan గారికి ఉన్నాయి కాబట్టి ఈ పది సంవత్సరాలు కూడా ఎంతమంది సూటుపోటుగా మాట్లాడినా, ఎంతమంది తగ్గించి మాట్లాడినా, ఎంతమంది మా కులపు పార్టీ అని మాట్లాడినా pawan klayan గారు భరించారు, సహించారు, కేవలం ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం. నిజంగానే pawan klayan గారు వ్యక్తిగతంగా నేనేదో అయిపోవాలి, వ్యక్తిగతంగా నేను పెద్ద పెద్ద పదవులు అనుభవించాలంటే pawan klayan గారి కాళ్ళ దగ్గరికి
ఎస్ అయితే రేగడి లక్ష్మణరావు గారు, మరి ఇవాళ పవన్ ఇవాళ ఓకే రేగడి లక్ష్మణ్ గారు ఇవాళ pawan klayan మాట్లాడుతూ ఇంకొక వ్యాఖ్య కూడా చేశారు. కేవలం జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడానికి, అంటే ఆంధ్రప్రదేశ్ని కాపాడడానికి, దేశాన్నే కాపాడడానికి అంటూ ఆ వ్యాఖ్య కూడా చేశారు. జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడం అంటే కేవలం ఆంధ్రప్రదేశ్ని రక్షించడం మొత్తమే కాదు, దేశాన్ని రక్షించడం అంటూ ఆయన వ్యాఖ్యానించారు. అలాగే తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ చెప్పండి.
నేను అదే గారు కూడా చెప్తానమ్మా, పవన్ pawan klayan గారు అదే చెప్తా ఉన్నారు, ఈ రాష్ట్రాన్ని నేను ఎలాగైతే కాపాడామో ఎలాగైతే ఈ దేశాన్ని కూడా అలాగే కాపాడాలి. ఈ దేశం మంచి అభివృద్ధి పదంలో ఉండాలంటే మోడీ గారు లాంటి నాయకత్వం అవసరం, మోడీ గారు లాంటి వ్యక్తి అవసరం. అలాగే భీమవరం గురించి మాట్లాడారమ్మా. ఈ రాష్ట్రాన్ని నేను ఆ కావాలి కాపాడాలనుకున్న వ్యక్తిని భీమవరం నియోజకవర్గాన్ని కూడా నేను వదలను, భీమవరం ఈ నియోజకవర్గాన్ని కూడా నేను కాపాడుకుంటానని pawan klayan గారు అన్నారు. చాలా మంది అందుకు అన్నారు మీరు pawan klayan గారు కాపులందరూ వ్యతిరేకంగా ఉన్నారు కదా, దేనికుంటారండి కాపులు? దేనికోసం pawan klayan గారికి వ్యతిరేకంగా ఉంటారు? ఇదంతా చేస్తుంది ఎవరి కోసం? pawan klayan గారు బతకలేక పార్టీ పెట్టాడా? pawan klayan ఆ బతకలేక ఈ రోజున అందరితో మాట్లాడుతూ ఉన్నారా? ఆయన ఒక సినిమా తీస్తే యాభై నుంచి వంద కోట్ల రెమ్యూనరేషన్ వస్తుంది. ఆయన మంచి లైఫ్ వదులుకొని ఎవరి కోసం వచ్చారమ్మా? బడుగు బలహీన వర్గాల కోసం వచ్చారు కదా. పోనీ వీళ్ళు అన్నటువంటి ఈ కాపు సామాజిక వర్గాన్ని ఉద్ధరించడానికో లేకపోతే రాజ్యాధికారం సాధించడానికో వచ్చారు కదా. కానీ ఏ కాపు సోదరులు ఈ రోజున pawan klayan అంటూ ఉండి నడిపించి ఎస్ మేము ఉన్నాం సార్, మీరు తీసుకున్న ఇరవై ఒక్క సీట్లు పద్దెనిమిది సీట్లు అవి మ్యాండేటరీ కాదు, pawan klayan గారి ముందు మీరు నడవండి, మీ వెనకతలు మేము ఉన్నాం అనే భరోసా ఇచ్చే కాపు నాయకులు మాకు కావాలండి.
ఎస్
సూటు బూటు మాట్లాడి జగన్మోహన్ రెడ్డి దగ్గర భజన చేసుకున్న బ్యాచ్, నా జగన్మోహన్ రెడ్డి కూర్చుంటా కూర్చో, నిలబడింత నిలబడు అని నాయకులతో మాట్లాడించి వీళ్ళు ప్రేమలేఖలు రాసేలాంటి నాయకులు మాకు అవసరం లేదు. pawan klayan గారు చాలా క్లియర్ గా ఉన్నారు సార్, మేము కుల సంఘం నడపట్లేదండి, pawan klayan గారు కుల సంఘం నడపట్ల. ఒక janasena party అనేది అన్ని వర్గాలు అన్ని ప్రాంతాలు గల పార్టీ, అందరికి న్యాయం చేయడానికి ఈ రాష్ట్రంలో బలమైన ముద్ర రాజకీయం అంటే ఏంటో చూపించడానికి వచ్చినటువంటి నాయకుడు pawan klayan గారు.
ఓకే అండి.
మీరు అనొచ్చు ఏంటండి అని, ఈ రోజున తగ్గారు కదండి. ఎస్, pawan klayan గారు తగ్గారండి. బైబిల్లో ఒక వాక్యం ఉంది, ఎవరైతే తనకు తను తగ్గించుకుంటారో వాళ్ళు హెచ్చింపబడతారని. ఎస్, pawan klayan గారు రేపొద్దున ఉన్నతమైన స్థితిలో ఉండ ఉండడానికి ఈ రోజున పొత్తుల్లో రకరకాలు ఉంటాయి. మా పొత్తుల్లో ఒక్కసారి మనం ఒక ముక్కు ఇద్దరు ముగ్గురిని కలపాలనుకున్నప్పుడు తగ్గాలి. అది చూస్తే బీజేపీ లాంటి పెద్ద పార్టీ, ఇటు చూస్తే టీడీ టీడీపీ లాంటి ఒక పెద్ద పార్టీని కలిపేటప్పుడు మనమే సర్దుకుంటాం. ఏ మన కుటుంబంలో అన్నదమ్ముల వాటాలు అయ్యేటప్పుడు మనం ఎలా సర్దుకుంటామో సేమ్ ఇది కూడా ఇంతే సర్దుకున్నాం.
ఎస్
ఏదేమైనా రాష్ట్ర ప్రయోజనం కోసమే కదా మీ సర్దుకున్నది. ఒకటేనమ్మా, ఏదైతే ఇరవై ఒక్క సీట్లు అవనండి pawan klayan గారు చాలా క్లియర్ గా ఉన్నారు.
ఓకే అండి, రైట్ అండి.
మేము కొట్టబోతున్నాం, మేము వెళ్తాం, మేము గెలుస్తాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రం నుంచి పంపించడానికి మేము రెడీగా ఉంటాం.
ఓకే, అంటే పవన్ pawan klayan సర్దుకుపోయారు, నెగ్గే నెగ్గేవాడు ఒక విజయాన్ని సాధించేవాడు ఒక అడుగు వెనక్కి వేస్తే తప్పు లేదు అని మీరు చాలా రకాల దానికి చెప్తున్నారు. కానీ కాకపోతే మరి వేరే నారీమణులు కావచ్చు, లేకపోతే జన సైనికులు కావచ్చు, వాళ్ళందరూ దీనికి సంసిద్ధంగా ఉన్నారా?
అందరూ కూడా అర్చన గారు ఈ రోజున janasena party నాయకులు, కార్యకర్తలు, అలాగే కేడర్ అందరూ కూడా సంసిద్ధమై ఉన్నాం.
ఓకే రైట్ అండి,
టీడీపీ పక్క పార్టీ కూడా, bjp party కూడా చాలా సంసిద్ధమై గ్రౌండ్ లెవెల్లో మేము పరిగెడుతున్నాం అమ్మా. ఎవరైతే బురద చల్లుతూ ఉన్నారో బురద చల్లుతూనే ఉంటారు.
ఓకే రైట్ అండి,
ఎందుకంటే pawan klayan గారి యొక్క ఎదుగుదలను చూసి, pawan klayan గారు చేస్తున్నటువంటి ఈ యొక్క వ్యూహం చూసి వాళ్ళకి అర్థం కావట్లా, ఏంటి మనిషి మనం ఎలాగనుకుంటే అలాగెళ్తున్నాడు ఏంటి, అలాగనుకుంటే ఇలాగెళ్తున్నాడు ఏంటి, వాళ్ళకి అర్థం కావట్లా.
right
జగన్మోహన్ రెడ్డికి అసలు అర్థం అవట్లా, pawan klayan గారి యొక్క మైండ్ సెట్ వాళ్ళకి అర్థం అవట్లా.
right right
కానీ పవన్ ప్రజలకి కానీ మాకు కానీ చాలా క్లియర్ గా ఉన్నామండి.
okay right
ఎందుకంటే ఏ విధంగా వెళ్తే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడో pawan klayan గారు ఆ రకంగా రాజకీయ క్రీడని ప్రారంభించారు.
right అండి,
ఆ రాజకీయ క్రీడలో జనసేన, టీడీపీ, బీజేపీ అనేది విజయటంకా మోగిస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే ఈ రోజు వాళ్ళు భయపడతా ఉన్నారు.
okay right okay right
ఎవరిని చూసి భయపడతా ఉన్నారు? pawan klayan గారు చూసి భయపడతా ఉన్నారు. ఏ రెండు చోట్ల ఓడిపోయి pawan klayan నువ్వేం చేస్తావు అని అనుకున్నాను.
right
ఈ రోజున ఆ రెండు చోట్ల ఓడిపోయినటువంటి pawan klayan గారు ఈ రోజున రాష్ట్ర రాజకీయాల్లో చాలా ముఖ్యంగా ఉంటూ ఈ రెండు జాతీయ పార్టీలు కూడా హ్యాండిల్ చేసి ఈ రోజున పొత్తుని నిలబెట్టడం అది pawan klayan గారి స్టామినా.
right అండి, రైట్ అండి, ఓకే మళ్ళీ మీ దగ్గరకు వస్తా అండి. ఓకే అండి, ఓకే అండి లక్ష్మణరావు గారు రైట్.